అధికారం రావడం కోసం మనం ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి నెరవేర్చకపోగా ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ వారు ప్రజల తరపున ప్రశ్నిస్తూ ఉంటే దానికి సంబంధించి అధికార పక్షం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇవి చేశాం, ఇవి చేస్తున్నాం అని చెప్పి గట్టిగా సమాధానం ఇవ్వకలే ఇవ్వలేకపోయినటువంటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళు వెన్నుపోటు దినోత్సవానికి ధీటుగా మరొక కార్యక్రమాన్ని చేసుకోండి అంటూ పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. అదేంటి అంటే పీడ విరగడ దినమంట. ఈ పీడ విరగడ దినం చేసుకొని మీరు సంక్రాంతి, దసరా చేసుకొని ఇంటి ముందు ముగ్గులేసి ఆనందం ఆనంద బాష్పాలతో ఆనందాలు పొందండి, లేకపోతే టపాకాయలు పేల్చండి, మీ ఇంటి ముందు స్వీట్ చేసుకొని మీరందరూ తినండి, వైస్సార్సీపీ పీడ విరిగిన దినం అంటూ వీళ్ళు ఒక పిలుపునివ్వడంతో ఈ కూటమి ప్రభుత్వం కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ పూర్తిగా అబాసుపాలయ్యారు. ఎందుకంటే వీరిచ్చిన పిలుపుకు కనీసం రాష్ట్రంలో ఏ విధమైనటువంటి స్పందన రాకపోవడంతో ఇప్పుడు పూర్తిగా అబాసుపాలైంది కూటమి ప్రభుత్వం.